World boxing అనగానే టక్కును గుర్తొచ్చే పేరు మైక్ టైసన్. ఎన్నో ఏళ్ల పాటు తన పంచ్ పవర్తో బాక్సింగ్ ను శాసించాడు. రింగ్లో టైసన్ ఉన్నాడంటే ప్రత్యర్థి ఓటమి ముందే డిసైడ్ అయినట్టే. ఇలాంటి దిగ్గజ బాక్సర్ తన ప్రాభవాన్ని కోల్పోయి ఆటకు దూరమయ్యాడు. ప్రముఖ ఓటీటీ ప్లాట్ఫామ్ నెట్ఫ్లిక్స్ ఏర్పాటు చేసిన ఈవెంట్లో ఇరవై ఏడేళ్ల యూట్యూబర్ జేక్ పాల్తో తలపడడానికి అంగీకరించి బరిలోకి దిగాడు. ఇరవై ఏళ్ల తర్వాత మళ్లీ రీ ఎంట్రీ ఇచ్చిన మైక్ టైసన్ కు ఊహించని ఓటమి ఎదురైంది. ఇరవై ఏడేళ్ల బాక్సర్ యూట్యూబర్ జేక్ పాల్ చేతిలో అతను పరాజయం పాలయ్యాడు. టెక్సాస్ వేదికగా ఈ ఇద్దరి మధ్య ఫైట్ జరిగింది. ఈ పోరులో జేక్ పాల్ డెబ్బై ఎనిమిది డెబ్బై నాలుగు తేడాతో టైసన్ పై విజయం సాధించాడు. దాదాపు ఇరవై ఏళ్ల తర్వాత ప్రొఫెషనల్ రింగ్లోకి అడుగుపెట్టిన టైసన్ మునుపటి ఉత్సాహం చూపించలేకపోయాడు. మొదటి రెండు రౌండ్లలో ఆధిపత్యం ప్రదర్శించినప్పటికీ చివరి వరకు దానిని కొనసాగించలేకపోయాడు. మూడో రౌండ్ నుంచి జేక్ పాల్ పంచులు వర్షం కురిపించాడు. పాల్ ఓవర్ హ్యాండ్ పంచులతో టైసన్ స్టామినా దెబ్బతినడంతో అతని ముందు నిలబడలేకపోయాడు. చివరకు ఎనిమిదో రౌండ్లో ఓటమిని అంగీకరించాడు. రెండు వేల ఐదులో టైసన్ ప్రొఫెషనల్ బాక్సింగ్ కెరీర్కు గుడ్ బై చెప్పాడు. ఈ బౌట్లో తలబడడం కోసం మరోసారి రింగ్లో అడుగుపెట్టాడు. ఇదిలా ఉంటే ఈ బౌట్లో గెలిచిన పాల్ అక్షరాల మూడు వందల ముప్పై ఎనిమిది కోట్లు అందుకున్నాడు. అలాగే టైసన్ కు సుమారు నూట అరవై ఎనిమిది కోట్ల మొత్తం అందినట్లు తెలుస్తోంది. ఓటమి అనంతరం టైసన్ తన ప్రత్యర్థి జేక్ పాల్ ను ప్రశంసల్లో ముంచెత్తాడు. పాల్ నిష్ణాతుడైన పోరాట యోధుడని కొనియాడాడు. అయితే వెయిటేజ్ ఈవెంట్లో జరిగిన సంఘటనతో ఈ పోరుపై మరింత ఆసక్తి పెరిగింది. ఇద్దరు బాక్సర్ల వెయిటేజ్ ఈవెంట్ జరగ్గా మైక్ టైసన్ తన ప్రత్యర్థి అయిన జేక్ పాల్ చెంప చెల్లుమనిపించాడు.